మనం కేజీ చికెన్ తీసుకున్నాం. చికెన్ ఊరగాయ పెడుతున్నాము. చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కా చికెన్ కేజీ, నూట యాభై గ్రాముల కారం, యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్టు, యాభై గ్రాముల ఆవాలు మెంతుల పొడి, పసుపు తగినంత, ఉప్పు, మనం ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా పౌడరు, ఆయిలు. మనం వేరుశనగ నూనె వేస్తున్నాం పచ్చడి టేస్టీగా ఉండడం కోసం. మసాలాకి కావాల్సిన పదార్థాలు అది బయట ఏం కొనుక్కోవట్లేదు, మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం. ఇది ఇప్పుడు మిక్సీ పడుతున్నాము, దోరగా వేయించి మిక్సీ పడుతున్నాం. కేజీ చికెన్ పచ్చడికి కావాల్సిన నూనె మూడు వందల గ్రాములు పల్లీల నూనె. దాంట్లో చికెన్ వేస్తున్నాం. బాగా మరిగిన తర్వాత చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని నీళ్ళు అవి బాగా ఆరిన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక కొంచెం పసుపు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి ముందు. తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ముందు దీన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం నీళ్ళు వస్తాయి దీంట్లో. ఆ నీళ్ళు బాగా డ్రై అయ్యేదాకా వేపుకోవాలి. కొంచెం నీళ్ళు డ్రై అయ్యేదాకా వేపుకోవాలి చికెన్. నీసు నీళ్ళు పోయేదాకా చికెన్ని ఇట్లాగా నూనెలో మగ్గబెట్టుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల బాగుంటుంది, కమ్మగా మంచి సువాసన, మసాలా అది బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, ఉప్పు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం దీంట్లో ఇప్పుడు ఈ పచ్చట్లో. దీని తర్వాత కారం వేస్తాం కొంచెం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకొని పచ్చివాసన పోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోతే బాగుంటుంది, ముక్కలకు కూడా బాగా పడుతుంది, ముక్కలకు కూడా బాగా పడుతుంది, రుచికరంగా ఉంటుంది. లైక్లు కొట్టండి, సబ్స్క్రైబర్ చేయండి. చూసారా, ఇది కొంచెం వేగితే నూనె పైకి తేలుతుంది. ఇంకా కొంచెం వేగితే ఇంకా కొంచెం బాగుంటుంది. మళ్ళీ దీంట్లో ఇప్పుడు తగినంత కారం, తగినంత అంటే నూట యాభై గ్రాములు కారం. ఇప్పుడు గరం మసాలా పొడి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పోసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పోసుకోవాలి. గుమ్మగుమ్మలాడే చికెన్ పికిల్ రెడీ. చల్లారిన తర్వాత కొంచెం నిమ్మకాయ రసం కలుపుకుంటే గుమ్మగుమ్మలాడే చికెన్ పికిల్ రెడీ.